Telangana రాష్ట్రం ఒక పాట మీద ఏర్పడినటువంటి స్వరాష్ట్రం, ఒక మాట మీద ఏర్పడినటువంటి స్వరాజ్యం, ఒక ఉద్యమం నుంచి వచ్చినటువంటి ఒక రాష్ట్రం.
ఎస్, అవును అవును అవును
ఈరోజు అదే పాట మీద, మాట మీద, ఆట మీద ఇప్పుడు వచ్చిన ప్రజాపాలన పేరు వచ్చినటువంటి congress party చేస్తున్న దాష్టికాన్ని మనం చూస్తూ ఉన్నాం.
అవును
దానికి ప్రత్యక్షమైన ఉదాహరణ మొన్న ప్రజాపాలన వజ్రోత్సవాలు.
అవును.
ఎందుకు వజ్రోత్సవాల వేదిక మీద ఒక్క తెలంగాణ కళాకారుడు పాట పాడలేకపోయిండు? ఎందుకు ఒక్క తెలంగాణ కళాకారుడు గజ్జెగట్టి ఆట ఆడలేకపోయిండు చెప్పాలి.
అంటే రేవంత్ రెడ్డి మూలాలు మొదటి నుంచి కూడా చంద్రబాబుకు దగ్గరగా ఉంటాయి.
ఓకే
చంద్రబాబు శిష్యరికంలో పెరిగినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి.
ఓకే
అంటే తెలంగాణ పాట ఏందో తెలియదు, తెలంగాణ మాట ఏందో తెలియదు, తెలంగాణ ఆట ఏందో కూడా రేవంత్ రెడ్డికి తెలియదు.
ఓకే
అదే రేవంత్ రెడ్డి గురువైనటువంటి చంద్రబాబు తెలంగాణ పాట పాడినందుకే బెల్లి లలితక్కను పద్దెనిమిది ముక్కలు నరికిర్రు.
yes అవును.
కాబట్టి అదే పాట పాడినటువంటి మారోజు వీరన్నను అదే చంద్రబాబు ఆధ్వర్యంలో ఒక ఎన్కౌంటర్ చేసిర్రు. కాబట్టి తెలంగాణ పాట పాడినందుకే గద్దరన్న వెన్నులోకి తూటాలు దించారు. అట్లాంటి ఆనవాళ్ళ నుంచి వచ్చినటువంటి రేవంత్ రెడ్డికి మళ్ళొక్కసారి తెలంగాణని ప్రజల్ని చైతన్యవంతం చేసినటువంటి కళాకారులు ఈ వేదికల మీద కనిపిస్తే భవిష్యత్తులో ఎక్కడ తనను ప్రశ్నిస్తారనే ఉద్దేశంతో ఈ పాటల్ని, ఈ మాటల్ని, ఈ ఆటల్ని, ఈ గోసిని, ఈ గొంగడిని ఇంతటితోటి క్లోజ్ చేయాలి. ఈ ప్రజాపాలనలో ఈ congress వాళ్ళ ప్రజాపాలన కాదు, అది ప్రజలని హింసించే పాలన, పాటలని తొక్కిపెట్టే పాలన, ఆటలని తొక్కిపెట్టేటువంటి పాలన. కాబట్టి వీటిని ఇంతటితోని క్లోజ్ చేయాలనే ఉద్దేశంతో చాలా ప్రగడ్బందీగా అంతకంటే ముందు రాహుల్ సిప్లిగంజ్ దానికంటే ముందు ఒక షో జరిగింది. అప్పటికే సోషల్ మీడియాలో విపరీతంగా నెగిటివ్స్ వచ్చినప్పటికీ కూడా కావాలనే జిజ్జుగా మళ్ళీ తమన్ కార్యక్రమం పెట్టింది తెల్లారి. అందులో వాళ్ళ మంత్రులు డ్యాన్స్ చేసిర్రు.
అవును.
ప్ర ప్రస్తుతం హైదరాబాద్కు మేయర్గా ఉన్నటువంటి ఈ పార్టీలో గెలిచి ఆ పార్టీలోకి జంప్ అయినటువంటి గద్వాల్ విజయలక్ష్మి డ్యాన్స్ చేసింది. కాబట్టి వాళ్ళ ఉద్దేశం అంతా ఒకటే, మళ్ళొకసారి ప్రజల్ని చైతన్యవంతం చేసేటువంటి పాటలు ఈ తెలంగాణ గడ్డ మీద కనపడద్దు, ఆ కళాకారులు ఈ వేదిక మీద కనిపిస్తే మళ్ళొకసారి ప్రజలు అటువైపు డైవర్ట్ అయితే ఇప్పుడు చేస్తున్నటువంటి వాళ్ళ దాష్టికాలకు మళ్ళొకసారి ప్రజలు చైతన్యవంతమైతే పూర్తిగా ఈ తెలంగాణ గడ్డ మీద congress party లేకుండా పోతుందనే ఒక దురుద్దేశంతో, ఒక కుట్రపూరితమైన బుద్ధితోటి ఈరోజు రేవంత్ రెడ్డి తెలంగాణ కళాకారులకు ఆ వేదిక మీద అవకాశం లేకుండా చేసిండు
అనేది మీరు అనుకుంటున్నారు, రైట్?
ఎస్,
గోసి గొంగడేసి ఉద్యమ పాటలు పాడినాం చూసినాం, గొంగడేసి ఇంత తెగిరి ఇవాళ ధూమ్ధాం చేసి చూసినాం.
అవును అవును
అదే వేదికల మీద జై బాలయ్య అంటున్నారు, లేకపోతే కింద మీద ఊపు అంటున్నారు.
అవును.
అసలు ఏంది పాటలు, ఏం సంస్కృతి ఇది, ఎక్కడి సంస్కృతి ఇది, అన్నీ చూసిన తర్వాత ఒక కళాకారునిగా మీ ఏమనుకుంటున్నారు అసలు?
అంటే వాస్తవానికి చాలా బాధ అనిపించింది. గతంలో ఉన్నటువంటి kcr గారు ఇదే ప్రపంచ తెలుగు మహాసభలు పెట్టి ఒక రోజు ఒక సెషన్ మొత్తం తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులకు, అంటే ఉద్యమంలో పనిచేసినటువంటి ప్రతి ఒక్క కళాకారుడికి వేదిక మీద ఐదు వందల ఎనభై మందిని ఆ వేదికలో భాగస్వాములు చేసిండు kcr గారు.
ఓకే.
కానీ వీళ్ళు ప్రజాపాలన విజయోత్సవాలను పెట్టి ఆంధ్రాలో ఉన్నటువంటి ఆర్టిస్టులను పట్టుకొచ్చి ఇది తెలంగాణ సంస్కృతి అని మళ్ళొక్కసారి ఇప్పుడున్న సమాజానికి తెలంగాణ అంటేనే బతుకమ్మ, తెలంగాణ అంటేనే ఒక ఒక మంచి బోనం, తెలంగాణ అంటేనే పోతరాజులు, తెలంగాణ అంటేనే చాలా అద్భుతమైనటువంటి సంస్కృతి ఉంటుంది తెలంగాణలో.
కాబట్టి ఈ సంస్కృతినంతా పక్కకు తోసి తన గురువైనటువంటి చంద్రబాబుని సాటిస్ఫై చేయడం కోసం ఇక్కడ ఆంధ్ర కల్చర్ని డెవలప్ చేసే ముఖ్య ఉద్దేశం.
రైట్, మీరు తన గురువుని సాటిస్ఫై చేయడం కోసమే అక్కడ ఆంధ్రాకి సంబంధించిన కల్చర్ పాట పెడతారు. మీరు kcr గారిని సాటిస్ఫై చేయడం కోసమే ఇన్ని రోజులు సాంస్కృతిక కళాకార సారథులందరూ కూడా పనిచేసిన అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి congress నాయకులు అంటారు.
ఎస్,
దీన్ని ఏమంటారు?
నేనేమంటున్నంటే ఎవరైతే ఆ మాట మాట్లాడుతున్నారో ప్ర ప్రజల వద్దకు అప్పుడు kcr గారు పెట్టినటువంటి సాంస్కృతిక సారథి ఇప్పటికి కంటిన్యూ అవుతున్నది కదా.
అవును.
మరి వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు వాడుతున్నట్లయినా రేవంత్ రెడ్డికి వంత వాడినట్లయితే కాదు కదా. ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలని గతంలో kcr ఏర్పాటు చేసిన సాంస్కృతిక సారథి ప్రజల వద్దకు తీసుకెళ్ళింది. అదే సాంస్కృతిక సారథి ఇప్పుడున్న congress ప్రభుత్వంలో కూడా కంటిన్యూ అవుతున్నది. వీలైతే వాళ్ళు కొన్ని జాబులు పెంచి ఇంకేమైనా కొత్తగా ముందుకు తీసుకెళ్ళచ్చు. మేము వంత వాడినట్లయితే ఆ పది సంవత్సరాలు kcr గారు ఇచ్చే ప్రతి పథకం ప్రజల వద్దకు చేరాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి సంస్థ. అందులో నేను పనిచేసిన, నా నా విధి ఏంది? సంక్షేమ పథకాల్ని ప్రజలకు వివరించి చెప్పాలి.
అవును.
ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో వీళ్ళు చెప్పింది ఒకటి, ప్రజెంట్ చేస్తున్నది ఒకటి.
ఓకే
కాబట్టి ఇవి మనకు మాకు నచ్చక ఆరు నెలల కాలంలోనే అంగడి అంగడిగా మారింది తెలంగాణ. కాబట్టి మాకు నచ్చక మేము బయటకు వచ్చినాం.
ఓకే రైట్, మీరు బయటకు వచ్చిండ్రు. ఇప్పుడు మరి ప్రజా ఏదైతే ప్రజాపాలన విజయ వారోత్సవాలకు సంబంధించి గ్రామ గ్రామాల తిరుగుతుంది, మరి పాడుతున్నటువంటి మన సోదరి సోదరులు సా సారథులు ఏం పాటలు పాడుతున్నారు మరి?
అవును అవును అంటే మా వాళ్ళు ఏం పాటలు పాడుతున్నారు అనేది పక్కన పెడితే పది సంవత్సరాల కాలంలో ఎక్కడ కూడా సాంస్కృతిక సారథి కళాకారులని విలేజ్లకు పోయినటువంటి సందర్భంలో హక్కున చేర్చుకున్నారు ప్రజలు. kcr గారి ప్రభుత్వము, brsp arty ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ కళాకారులు సాంస్కృతిక సారథి అనే ఒక పేరుతోటి పోయిన ప్రతి గ్రామంలో వాళ్లకు తోచినంత కడుపు నిండా అన్నం పెట్టిర్రు, ఇంట్లోకి పోతే మంచినీళ్ళు ఇచ్చారు. కానీ ఇప్పుడు congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ ఎక్కువ సోషల్ మీడియాలో ప్రజలు ఎందుకు తిడుతున్నారంటే సాంస్కృతిక సారథి మా కళాకారులు పోయినప్పుడే మీరు చెప్తున్నారు కానీ ఆయన మాకేం చేసిండు, రైతు బంధు గతంలో కంటే ఇప్పుడు ఎక్కువ ఇస్తా అని చెప్పిండు, ఇచ్చిండా. ఆసరా పెన్షన్ రెండు వేలు కాదు నేను నాలుగు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండు, డిసెంబర్లోనే ఇస్తా అని చెప్పిండు, ఇచ్చిండా. కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తా అని చెప్పిండు, ఇచ్చిండా. ఇవన్నీ ఇయ్యకపోగా మళ్ళీ పైనంగా మీరు వచ్చి ఉల్టా ఎందుకు మీరు పాటలు పాడుతున్నారని ఆ వెహికల్స్ని వెనకకు పంపించినటువంటి సందర్భాలు ఈ congress ప్రభుత్వంలో ఉన్నాయి. గతంలో ఏ ఒక్క రోజు కూడా సాంస్కృతిక సారథికి సంబంధించినటువంటి కళాకారులని ప్రజలు వెనకకు పంపించింది లేదు. ఎందుకంటే వాళ్ళు తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ కోసం కొట్లాడినటువంటి బిడ్డలు అని హక్కున చేర్చుకొని గౌరవించి వాళ్ళ పాటలు విన్నరు. kcr గారు ఇచ్చే ప్రతి సంక్షేమ పథకాన్ని ఆస్వాదించారు. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వము, congress ప్రభుత్వము చెప్పింది ఒకటి, చేసేది ఒకటి.
ఓకే,
కాబట్టి అప్పుడున్న పరిస్థితి వేరు, ఇప్పుడున్న పరిస్థితి వేరు కళాకారులకి.
అంతేనా?
అంతే.
రైట్. ఇప్పుడు తెలంగాణ ఉద్యమం తర్వాత ఓ పదేళ్ళు తెలంగాణ రాష్ట్రంలో brsp arty వచ్చింది, వాళ్ళు ఏదో అధికారంలోకి వచ్చిండ్రు, అయిపోయింది. ఆ తర్వాత congress వచ్చింది. congress వచ్చిన తర్వాత ఏమంటే అప్పటిదాకా లేవని నోర్లు ఇవాళ మధ్యలో సందీప్ది, మానుకోట ప్రసాద్దో లేకపోతే ఇంకోరిదో ఇంకోరిదో ఎందుకు లేదు?
అంటే వాస్తవానికి అవును
అంటే మీరు ఒక పార్టీకి ఒక వ్యక్తికి పనిచేస్తున్నారా లేకపోతే ప్రజల పక్షాన గళం విప్పుతున్నారా?
అంటే ఇప్పుడు గతంలో ఉన్నటువంటి congress కోసం పనిచేసినటువంటి వాళ్ళు congress కోసం పనిచేసిరా, సమాజం కోసం పనిచేసిరా? చాలామంది కళాకారులు గోసి గొంగడేసి కాలిగజ్జన కట్టి ఊరు ఊరికి ఎవరి పాలైందరో తెలంగాణ అన్నటువంటి వాళ్ళు వాళ్ళు కూడా పార్టీకే పనిచేసారు.
అవును.
అవుట్ రైట్లా రావయ్య రావయ్య రాహుల్ గాంధీ అని రాహుల్ గాంధీ కోసమే పనిచేసారు. కానీ మేము కూడా సేమ్ టైం ప్రజలకు ఏది అవసరమో ప్రజల కోసం ప్రస్తుతం
ప్రజలకు ఏం అవసరం, మీకేం అవసరం కావాలి
అదే చెప్తున్నామన్నా. ప్రజలకు ప్రస్తుతానికి ప్రజలకు ఉన్నటువంటి సమస్యల పట్ల చాలా బలంగా కొట్లాడేటువంటి వేదిక ఇవాళ బీజేపీ నోరు మూసుకొని కూకున్నా కూడా సెంట్రల్లో ఉన్నటువంటి బీజేపీ అధికారంలో ఉండి వాళ్ళు ఏం లేకపోయినప్పటికి కూడా వాళ్ళు నోరు మూసుకొని ఉన్నప్పటికి కూడా ఈరోజు ప్రజల పక్షాన నిక్కచ్చిగా ప్రజల కోసము హైడ్రా కావచ్చు, మూసీ కావచ్చు, రైతు బంధు కోసం కావచ్చు, ఇట్లా ఇట్లా అనేక సమస్యల మీద ప్రజల వైపు కొట్లాడేటువంటి పార్టీ ఈ తెలంగాణలో ఒక బీఆర్ఎస్ పార్టీ మాత్రమే, అది kcr గారి నాయకత్వంలో. కాబట్టి మేము ఎవరి వైపు ఉండి కొట్లాడాలి? ఈ పార్టీ వైపు ఉండి కొట్లాడాల్సిందే కదా.
అవును.
ఇది ప్రజల కోసం కొట్లాడేటువంటి, అప్పుడు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ కోసము తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కొట్లాడింది ఇదే పార్టీ.
ఓకే.
తెలంగాణ వచ్చిన తర్వాత పది సంవత్సరాల కాలంలో ఇప్పుడు ప్రజలు మీరు ఊర్లలోకి పోతే తెలుస్తుంది అన్న, ఊర్లలోకి పోతే గతంలో ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే, మేము ఏదో అనుకున్నాము, మా ఎమ్మెల్యే ఓడిపోతే చాలనుకున్నాము, పైన kcr ఉంటాడు అనుకున్నామని చాలామంది ప్రజలు ఇప్పుడు వాళ్ళంతటా వాళ్ళు కొంత సోయికొచ్చి మేము తప్పు చేసినాం బిడ్డ అనే పరిస్థితుల్లో ఉన్నారు గ్రామాలలో.
ఓకే. అవును. ఓకే.
అందులో భాగమే మేము ఖచ్చితంగా ప్రజల కోసము అవకాశం ఉన్న కడల మా పార్టీ మద్దతు, బీఆర్ఎస్ పార్టీ మద్దతు తీసుకొని ఖచ్చితంగా ప్రజల కోసమే కొట్లాడతాం.